కేజీఎన్ మండీలో అయితే బాగానే వచ్చింది బా స్టాకు. ఎంఆర్ మండీలో కూడా ఓ రెండు మూడు లాట్ల వరకు అయితే కనబడుతుంది. ఇటు పక్క చూస్తే జిఎల్టీలో ఒక రెండు లాట్ల వరకు కనబడుతుంది. అండ్ ఇంకా చూద్దాం. సిఎంఏ సిఎంహెచ్లో కూడా ఒక రెండు మూడు లాట్ల వరకు అయితే కనబడుతుంది. ఇటు పక్క చూస్తే ఓ లాట్ ఉందండి ఎస్జిఎస్లో. రండి ఇంకా చూసేద్దాం. హాయ్, హలో, నమస్తే బా. మదనపల్లె మార్కెట్లోకి అయితే వచ్చేసినాము. ఇదిగోండి, టీవీఎస్ మండి దగ్గర అయితే ఉన్నాం ప్రస్తుతానికి. షెడ్ కింద అయితే కాయ ఫుల్గా పెట్టారు. ఇదిగోండి. ఓకే, టైం అయితే 5:30కి దగ్గర దగ్గర పడుతుంది ముళ్ళు. ఈ టైంలో అయితే వచ్చాము. ఇదిగోండి, కాయ అయితే ఫుల్గా ఉంది టీవీఎస్ మండి దగ్గర షెడ్ కింద. ఇంకా కొన్ని దింపాల్సి ఉంది. ఓపెన్ ప్లేస్లో ఒక లాట్ పెట్టి ఉంచారు కవర్ కప్పి. అలాగే ఇంకా కొన్ని జిప్సీలు ఉన్నాయి వెయిటింగ్లో కాయ దింపడానికి. ఓకే, ఇంకా కొన్ని మండీల్లో చూసేద్దాం రండి. దిగుమతులు రేట్లు ఎలా ఉన్నాయి ఏమి అంతా కూడా మొత్తం చెప్పేస్తాను. జీపీఆర్ మండి దగ్గర అయితే కాయ అయితే షెడ్ కింద ఉంచారు బా. ఓకే, బాగానే వచ్చింది. కొంచెం స్పేస్ ఉంది కానీ పర్వాలేదు. రండి ఇంకా చూద్దాం. భాగ్యలక్ష్మిలో కూడా ఒకటి రెండు లాట్లు అయితే కనబడుతుంది స్టాకు. రండి ఇంకా చూసేద్దాం. మదీనా మండి అలాగే జై భారత్ మండి ఒక లాటు ఒక లాటు కనబడుతున్నాయండి. మాలిక్లో కూడా ఒక లాట్ అయితే ఉంది. చాలా తగ్గిపోయింది ఎందుకో మరి ఇవాళ. రండి ఇంకా చూద్దాం. ఎస్టీఎంలో కూడా ఒకే ఒక లాట్ ఉంది. రండి చూద్దాం. వీరభద్ర మండీలో కూడా ఏదో 10-20 బాక్సులు కనబడుతున్నాయి అంతే బా. ఇదిగోండి, చాలా తక్కువ అయిపోయింది స్టాక్ ఇవాళ. మౌలాలి మండీలో కూడా ఒక 20-30 బాక్సుల వరకు కనబడుతున్నాయి అంతే. రండి ఇంకా చూద్దాం. ఎంఎండి మండీలో కాయ అయితే దింపారు, బాగానే ఉంది. చాలా మండీల్లో కాయ 10-20 బాక్సులకు మించి కనిపించడం లేదు. ఎంఎస్ఆర్ మండీలో కూడా ఒకటి రెండు లాట్ల వరకు దింపారు. ఓవరాల్గా దిగుమతి ఒకసారి పరిశీలించినామంటే నిన్నటితో పోలిస్తే తక్కువే ఉంది. ఇదిగోండి, చలి మంటలు అయితే స్టార్ట్ అయినాయి. చలి బాగానే ఉందండి ఇవాళ. చలి మంటలు స్టార్ట్ అయిపోయినాయి. దిగుమతి చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఎందుకో చాలా తక్కువగా కనబడుతుంది. ధరలు ఈరోజు ఒక 500 600 పోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సరే చూద్దాం ఏం రేట్లు పోతాయేమో. ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నామంటే లైక్ కొట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.